ఓ ఊరిలో అడిగిన ఒక చిన్న ప్రశ్న మనలో చాలామందికి తెలియని, కానీ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఓ తీవ్రమైన చట్టాన్ని మన ముందుకు తెచ్చింది. అదే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ నైంటీ. దీని గురించి ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. ఇది ఏదో ఊరికే అడిగిన ప్రశ్న కాదు. ఇది నిజ జీవితంలో ఎదురయ్యే ఒక సీరియస్ సిచ్యువేషన్. ఈ ఒక్క ప్రశ్న మనల్ని నేరుగా మన కొత్త క్రిమినల్ చట్టం అంటే భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లోని అత్యంత కఠినమైన సెక్షన్లలో ఒకటైన సెక్షన్ నైంటీ దగ్గరికి తీసుకెళ్తోంది. అయితే ఈ చట్టం కింద శిక్ష అందరికీ ఒకేలా ఉండదు. అవును, కేసు కేసుకి తేడా ఉంటుంది. మరి ఆ తేడాని నిర్ణయించేదేంటి? ఒకే ఒక్క మాట, అదే సమ్మతి. ఇక్కడ తేడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది కదా. ఒకవేళ ఆ మహిళ సమ్మతితోనే ఈ పని చేస్తే పదేళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. కాని అదే పని ఆమెకిష్టం లేకుండా, ఆమె సమ్మతి లేకుండా చేస్తే సీన్ మొత్తం మారిపోతుంది. శిక్ష ఏకంగా జీవిత ఖైదు వరకు వెళ్ళొచ్చు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే చట్టం దృష్టిలో సమ్మతి అనేది ఎంత విలువైందో. సరే, ఇక్కడే అసలు చిక్కుముడి ఉంది. ఒకవేళ ఆ పని చేసిన వ్యక్తికి అయ్యో దీనివల్ల ఆమె చనిపోవచ్చు అనే ఆలోచన లేకపోతే పరిస్థితి ఏంటి? ఈ ఒక్క పాయింటే సెక్షన్ నైంటీలో చాలామంది తప్పుగా అర్థం చేసుకునే విషయం. చెప్పాలంటే ఇదొక లీగల్ ట్రాప్ లాంటిది. ఒక్క నిమిషం, దీన్ని జాగ్రత్తగా వినండి. చట్టం ఏం చెప్తుందంటే, ఆ పని చేసిన వ్యక్తికి దీనివల్ల మరణం సంభవించొచ్చు అని తెలిసి ఉండాల్సిన అవసరమే లేదు. అవును, ప్రాసిక్యూషన్ దాన్ని కోర్టులో నిరూపించాల్సిన పని లేదు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ కోర్టులు దేనిమీద ఫోకస్ చేస్తాయంటే గర్భస్రావం చేయించాలనే ఉద్దేశముందా లేదా అనే దానిమీదే, అంతేగాని చంపాలనే ఉద్దేశముందా అని కాదు. ఆ మొదటి ఉద్దేశం ఉండి దానివల్ల మరణం సంభవిస్తే ఇక అంతే, కేసు బుక్కైపోతుంది. ఓకే, ఇంత కఠినంగా ఉన్న చట్టం న్యాయం చేయడానికి ఒక పవర్ఫుల్ టూల్. కాని అదే సమయంలో దాని తప్పుగా వాడుకునే ప్రమాదం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మరి నిజ జీవితంలో ఇది ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ చట్టాన్ని ఎలా దుర్వినియోగం చేయొచ్చో చూస్తే, కొన్నిసార్లు సహజంగా ఏదైనా మెడికల్ కాంప్లికేషన్ వచ్చి మరణం సంభవిస్తే దాన్ని కప్పిపుచ్చడానికి దీన్ని వాడొచ్చు. లేదా డాక్టర్ నిర్లక్ష్యం జరిగితే దాన్ని కావాలనే నేరంగా చిత్రీకరించి ఇరికించవచ్చు. ఇంకొన్నిసార్లు సమ్మతి బలవంతంగా తీసుకున్నారు అని అబద్ధం చెప్పి కేసుని మరింత సీరియస్ చేయొచ్చు. ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే చాలు, దానివల్ల జరిగే నష్టం మాటల్లో చెప్పలేం. మరి ఇలాంటి ఆరోపణలొస్తే తమను తాము కాపాడుకోవడానికి ఏం చేయాలి? మొదటి అడుగులు చాలా కీలకం.
ఇక్కడ మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, medical records. Hospital file, doctor notes, scans, ఏ మందులు వాడారు, ఇలా ప్రతిదీ వెంటనే భద్రపరుచుకోవాలి. రెండు, సమ్మతి పత్రాలు. సైన్ చేసిన ఫారాలు, కౌన్సిలింగ్ నోట్సు, సాక్షుల వివరాలు అన్నీ టైంతో సహా పక్కాగా ఉండాలి. ఇక మూడు, అసలు మరణానికి కారణమేంటో నిరూపించాలి. దీనికోసం స్వతంత్రంగా ఉండే ఫోరెన్సిక్ మెడికల్ నిపుణుల్ని సంప్రదించాలి.
సరే, ఇదంతా విన్నాక ఈ సెక్షన్ నైంటీ అనేది భారతీయ న్యాయ సంహితలో కొత్తగా వచ్చింది కదా అనుకోవచ్చు. కానీ ఇక్కడే ఓ ఆసక్తికరమైన విషయం ఉంది. సెక్షన్ నంబర్ కొత్తదే కావచ్చు, కానీ దీని వెనకున్న లీగల్ ప్రిన్సిపల్ మాత్రం పాతదే.
ఇక్కడ మనం పాత చట్టం ఐపీసీ త్రీ వన్ ఫోర్ని, కొత్త చట్టం బిఎన్ఎస్ తొంభైని పక్కపక్కన పెట్టి చూస్తే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. Section number three one four కాస్తా తొంభైగా మారింది. గర్భస్రావ ఉద్దేశ్యంతో మరణం సంభవిస్తే కేసు పెట్టడం అనేది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. సమ్మతి లేకపోతే జీవిత ఖైదు వేసే శిక్ష కూడా సేమ్. ఆ మరణం గురించి తెలియాల్సిన అవసరం లేదు అనే ప్రమాదకరమైన క్లాజ్ కూడా అస్సలు మారలేదు. సో బేసిక్గా ఇది కేవలం పాత సెక్షన్కి కొత్త నంబర్ ఇవ్వడమే.
మరి ఇంత కఠినమైన చట్టానికి రాజ్యాంగంలో ఆధారముందా? ఖచ్చితంగా ఉంది. మన రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ అంటే జీవించే హక్కు. ఒకరి ప్రాణం తీసే చర్యలకు కఠినమైన శిక్షలు వేసే అధికారాన్ని ప్రభుత్వానికి ఇస్తుంది. అలాగే ఒక మహిళ సమ్మతి లేకుండా ఆమె శరీరంపై అధికారం చలాయించడం అనేది ఆమె శారీరక స్వయం ప్రతిపత్తిని ఉల్లంఘించడమే. అందుకే అంత కఠినమైన శిక్ష. అయితే అదే సమయంలో నిందితుల హక్కులను కూడా కాపాడాలి. తప్పుడు ఆరోపణల నుంచి రక్షణ కోసం సరైన విచారణ, సాక్ష్యాధారాలతో కూడిన దర్యాప్తు చాలా ముఖ్యం.
ఇదంతా చర్చించుకున్న తరువాత మనం మొదలుపెట్టిన ఆ ఊరి కథ దగ్గరికే మళ్లీ వద్దాం. ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి?
ఇది నీతిలో మొదటి భాగం. గర్భం విషయంలో సెటిల్ చేద్దాంలే అనుకోవడం ఆట కాదు. అది ఒకరి ప్రాణంతో చలగాటం. గర్భస్రావం చేయించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టి అది మరణానికి దారితీస్తే చట్టం చాలా చాలా కఠినంగా ఉంటుంది.
ఇక రెండో ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే, ఒకవేళ ఆ పని సమ్మతి లేకుండా చేస్తే దాన్ని చట్టం ఒక హింసాత్మక చర్యగా చూస్తుంది. శిక్ష జీవిత ఖైదు వరకు వెళ్ళొచ్చు. గుర్తుంచుకోండి, ఇలాంటి కేసుల్లో అలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పే కథలకు విలువ ఉండదు. కేవలం మెడికల్ రికార్డులు, సాక్ష్యాలు మాత్రమే నిజాన్ని నిరూపిస్తాయి.